6/7/25 శుభ ఆదివారం. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్సు, ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా ప్రతి ఒక్కరూ 20% అబద్ధం చెప్పండి, 80% నిజాలు చెప్పండి. మీ భవిష్యత్తు చాలా బాగుంటుంది. అదేవిధంగా బెట్టింగ్ యాప్ల ద్వారా ఎవరు బెట్టింగ్ ప్లే చేస్తున్నారో వాళ్ళకి ప్లే చేయొద్దని చెప్పండి. మీ సంసారాలు చాలా బాగుంటాయని కోరుకుంటూ, అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal. Start now. కాయగూరల ధరలు. రే ఫిరోజ్ రామాంజీ, టమాటాలు రామాంజీ.
నా 2 కేజీలు 50, నూటికి 4 కేజీలు నా టమాటాలు.
2 కేజీలు 50, నూటికి 4 కేజీలు.
ఒక ఐటమ్ వచ్చేసి కేజీ 20, 3 కేజీలు 60.
కేజీ 20, 3 కేజీలు 60 ఇంకో రకం. వంకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15 వంకాయలు.
కేజీ 30,
బీరకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20 బీరకాయలు.
కేజీ 40,
బీట్రూట్ కేజీ 40, అర్ధ కేజీ 20 బీట్రూట్.
కేజీ 40,
అదేంది దొండకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20 దొండకాయలు.
కేజీ 40,
ఎర్రగడ్డలు కేజీ 25, నూటికి 4 కేజీలు. ఉర్లగడ్డలు కేజీ 25, నూటికి 4 కేజీలు. కాకరకాయలు
కాకరకాయలు కేజీ 60,
కేజీ 60, అర్ధ కేజీ 30 కాకరకాయలు. చోలేకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20 చోలేకాయలు.
కేజీ 40,
బెండకాయలు
బెండకాయలు 60,
కేజీ 60, అర్ధ కేజీ 30 బెండకాయలు. ముల్లంగి
కేజీ 40 30 చెప్పినా.
కేజీ 30, అర్ధ కేజీ 15 ముల్లంగి. క్యారెట్ కేజీ 50, అర్ధ కేజీ 25 క్యారెట్.
కేజీ 50.
ఇంతలో బీనీస్ అర్ధ కేజీ 40 రూపాయలు, కేజీ 80 రూపాయలు బీనీస్. 6/7/25 అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకి రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal, 9849541447. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish all the best. God bless you for all.